వెళ్ళిపోయారు.
అంతేనా? హ్మ్.
వెళ్ళిపోయి అది జాతీయ నాయకత్వానికి ఇచ్చారు.
హ్మ్.
జాతీయ నాయకత్వం పురంధేశ్వరి పంపించి మరి ఏమంటావమ్మా అన్నారు.
హ్మ్.
అప్పుడు ఈవిడ లేదు సారు ఇవన్నీ చాలా డేంజరు, మనకి ఈ కాదు ఈ అడగండి అని చెప్పి మళ్ళీ ఈవిడ లిస్టు పంపించింది.
హ్మ్. హ్మ్.
పంపిస్తే ఈ లోపు ఏమైంది, మిగతా నాయకులు ఈ దిక్కుమాలిన సీట్లు ఏంటి మనకి, ఇంకోటి అందులో ఈ వచ్చే నాలుగు సీట్లలో మళ్ళీ వీళ్ళ పేర్లు వస్తున్నాయి, బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళ పేర్లు, కాబట్టి ఇది ఉండటానికి వీల్లేదని వీళ్ళు ఒక లిస్టుని వీళ్ళు గట్టి గొడవ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
దాంతో అధినాయకత్వం పురంధేశ్వరి ఇదంతా నేను ఎందుకు నెట్టిని పెట్టుకోవాలి, మీరేం చేయమంటే అది నేను చేస్తాననేసి వదిలేసింది.
హ్మ్.
అధినాయకత్వానికి ఇదంతా కమ్యూనికేట్ చేయగలిగినటువంటి కంట్రోల్ ఉందా?
హ్మ్.
లేదు. ఈలోపు చంద్రబాబు పదే పదే లేదు లేదు మీకు ఇదైతే కొట్టేస్తారు, మీరు ఇదైతే గెలిచేస్తారు, విజయనగరం అనకాపల్లి కూడా మీరు గెలిచేస్తారని ఆయన చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ లెక్కను చూస్తే విజయనగరం వీళ్ళ చేతిలోనే ఉన్నట్టుంది. ఇప్పుడు అనౌన్స్ చేయలేదు కదా.
అవును. చేయలేదు. హ్మ్.
అప్పుడు ఈ లెక్కను చూస్తుంటే ఏం కనబడుతుంది, విజయనగరము, అనకాపల్లి, రాజమండ్రి, తర్వాత రాజంపేట, దాని పేరేంటది తిరుపతి,
హ్మ్. అవును. హ్మ్. రాజంపేట. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఈ ఐదు కనబడుతున్నాయి.
హ్మ్.
ఇంకేమన్నా మరి ఇంకేమి ఇస్తారో చూడాలి.
హ్మ్.
అక్కడ
అదే ఇంకెలాగైనా పదున్ పదైతే ఇస్తారు కదా!
ఆరు ఆరు ఎమ్మెల్యే ఎంపీలకి
ఆ! సారీ ఆరైతే ఎంపీలు ఇంక ఫైనల్ కదా! అందులో రాజంపేట కూడా ఉంది. అది ఆయనకి అంటున్నారు కదా! కిరణ్ కుమార్ రెడ్డి గారికి. ఒక రకంగా తగ్గి తీసుకుంటుందా ఆహ్, భారతీయ జనతా పార్టీ?
సర్దుకు తీసుకుంటుంది, తగ్గడమే ఉంది వాళ్ళకి, ఏది ఇచ్చినా ఎక్కువే అన్నటువంటి కోణంలో రాష్ట్ర నాయకత్వం ఉంది
హ్మ్. హ్మ్.
కాబట్టి తగ్గి తీసుకుంటుంది.
హ్మ్.
అదే సందర్భంలో తమ అడుగు పొడుగు అంతా వాళ్ళకి ఇచ్చాం కదా అన్నటువంటి దాంట్లో ఒకటో రెండో అది కూడా గెలవడానికి అవకాశాలు ఉన్నటువంటి సీట్లు ఇచ్చాం కదా.
హ్మ్.